Hi friends, welcome to singam123villageshowsస్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది గౌరవ ఏఎస్పీ సార్ సుంకి సురేందర్ రెడ్డి గారి ఎద్దులండి. ఇదిగోండి SSRbulls, మంచి కాంపిటీషన్ జత అండి. ఈరోజు పత్తిపాడులో సీనియర్స్ విభాగంలో 11 జతలు పోటీలో పాల్గొంటున్నాయి. SSRbulls మూడో కాడిగా పోటీలో పాల్గొంటున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి జూనియర్ భీముడు సవ్యచాచి, అదేవిధంగా వీరసింహారెడ్డి జూనియర్ గాండీవా ఫ్రెండ్స్. మంచి కాంపిటీషన్ జతలండి. ఈరోజు మూడో జతగా పోటీలో పాల్గొంటున్నాయి. గౌరవ ఏఎస్పీ సార్ సుంకి సురేందర్ రెడ్డి గారు, వీరసింహారెడ్డి చూడండి, కేశవరెడ్డి హాయ్ అన్న. మంచి కాంపిటీషన్ జతలు ఫ్రెండ్స్. సార్ వాళ్ళవి 2 జతలు వచ్చాయి. SSRbulls అండి. వీర నరసింహారెడ్డి చూడండి ఎంత టీవీగా నించుందో. జూనియర్ గాంధీ ప్రస్తుతానికి రెస్ట్ తీసుకుంటుంది, తర్వాత పందెంలో దిమ్మ దొరుకుతుంది ఫ్రెండ్స్. మంచి కాంపిటీషన్ జతలు అండి, మంచి మంచి జతలు ఈరోజు పత్తిపాడులో ఇది మూడో కాడిగా వచ్చాయి SSRbulls.
Narasimha Reddy junior గాంధీగా సురేందర్ రెడ్డి గారు ఎస్పీ గారు
గౌరవ ఏఎస్పీ సార్ సుంకి సురేందర్ రెడ్డి గారి జత,
హుజూర్నగర్ తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది.
హుజూర్ నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, SSRbulls అండి. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. ఇటు పక్క వీరసింహారెడ్డి జూనియర్ గాండీవా, ఇటు పక్క చూడండి సవ్యచాచి జూనియర్ భీముడు,
వాళ్ళ నరసింహారెడ్డి జూనియర్ గాంధీ ప్రదర్శన
రెండు జతలు పోటీలో ఉన్నాయండి.
సీనియర్స్ మూడవ జతగా ప్రదర్శన
మంచి కాంపిటీషన్ జతలండి. పత్తిపాడులో పోటీలో ఉంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా లైవ్ మిస్ కామాకండి. 11 జతలు పోటీలో ఉన్నాయి. 10:30 దగ్గర నుంచి సీనియర్స్ విభాగంలో పోటీలు మొదలవుతాయి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ మంది లైక్ చేసుకున్నట్టు వీడియోని ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్.
లైవ్ చూస్తున్న లైవ్
ఫస్ట్ ప్రైజ్ 80,000 అండి.
నరసింహారెడ్డి జూనియర్ గాంధీ ఈ చీటికన్నా ప్రథమ, ద్వితీయ బహుమతులు అయితే కైవసం చేసుకున్నాయండి జత.
వడ్లమూడి క్వారీలో ఫస్ట్ బహుమతి గెలిచాయి.
అలాగే ఈ చీటికన్నా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి
మదమంచిపాడులో సెకండ్ ప్రైజ్ కొట్టాయండి. మంచి కాంపిటీషన్ జత. గౌరవ ఏఎస్పీ సారు చవిచాసి పడుకుంటుంది చూడండి. జూనియర్ భీముడు మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. జతలు మాత్రం మిస్ కామాకండి. సీనియర్స్ విభాగంలో ఈరోజు గత వారం నుంచి
నంద్యాల కృష్ణారెడ్డి వస్తుందండి.
కేఆర్బిఆర్
భీమవరం లైవ్లో ఉన్న కామెంట్ చేయండి.
కేఆర్బిఆర్
అయ్యా కుందూరు రాంబాబు
అటు రాలేదు, వచ్చింది. కేఆర్బిఆర్ బుల్స్ రాలేదండి.
రెడ్డి గారు
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు రాలేదు సార్.
ప్రారంభం.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఒక్కసారి జూమ్ చేసి చూపిస్తాను జూనియర్ వీరసింహారెడ్డిని చూడండి.
లైవ్లో
అదే జూనియర్ గాంధీ కూడా జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
చాలా మంచి కాంపిటీషన్
ఫ్రెండ్స్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. లైవ్ ఇంతటితో ముగిస్తున్నాను. కోర్టు దగ్గరికి వెళ్తున్నామండి. లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ
భీమవరం తెలంగాణ రాష్ట్రం నుంచి రావడం జరుగుతుంది జత.
చూడండి, అటు వచ్చేసి కూడా తెలంగాణ జత వచ్చింది.
ఇది ఒక అరగంటలో అయితే రావడం
అవి కూడా మంచి కాంపిటీషన్ జత అంట ఫ్రెండ్స్.
మొదటి కాడి ప్రస్తుతం ఇక్కడ మేకల రావడం ఎన్టీఆర్.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. singam123 villageshows live ఉంటుంది, తప్పకుండా మిస్ కామాకండి, అందరూ చూడండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్.
ఫస్ట్ ప్రైజ్ వస్తుంది.